అకాల వర్షాల వల్ల చేతికొచ్చిన పంటలన్నీ నీళ్ళ పాలవుతున్నాయి. ముఖ్యంగా అన్ని జిల్లాల్లో ఈ అకాల వర్షాలు మొత్తం బీభత్సాన్ని సృష్టిస్తున్నాయి.
మిత్రులకు నమస్కారం. అఖిల భారత ప్రగతిశీల రైతు సంఘం ఏఐపికేఎస్ తెలంగాణ రాష్ట్ర కార్యవర్గ సమావేశం పంతొమ్మిదవ తేదీ ఏప్రిల్ రోజున హైదరాబాదు సిపిఐఎంఎల్ మాస్ లైన్ కార్యాలయంలో జరిగింది. తెలంగాణ రాష్ట్రంలో రైతాంగం ఎదుర్కొంటున్న అనేక సమస్యల్ని చర్చించి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళడానికి ఉద్యమ ఆందోళన కార్యక్రమాల్ని నిర్ణయించడం జరిగింది. అందులో భాగంగా ప్రధానంగా ఈ సీజన్లో అకాల వర్షాల వల్ల దాదాపుగా వేల ఎకరాల్లో చేతికొచ్చిన వరి పంట, మొక్కజొన్న తదితర పంటలన్నీ కూడా తడిసి ముద్దయినాయి. కళ్ళాల మీదనే రోడ్లపైన ఆరబోసిన ధాన్యం కూడా మొత్తం ముద్దయింది. నిన్నటి వరకు నిన్నటి వరకు రైస్ మిల్ యజమానులు సతాయింపు లేకుండా తీసుకుంటున్నామని చెప్పేసి, తీసుకునేటట్లుగా మేము ఒత్తిడి ఇస్తున్నామని చెప్పేసి ప్రభుత్వ అధికారులు, ప్రభు ప్రజా ప్రజాప్రతినిధులు చెప్తా ఉన్నారు. కానీ అదంతా కూడా వాస్తవం కాదు. ప్రతి రైస్ మిల్ యజమాని దాదాపు క్వింటాలకు ఐదు ఆరు కిలోల తరువుకు ఇస్తారా, లేకపోతే వచ్చిన లారీల్ని ఐదు రోజులు ఆరు రోజులు దించుకోకుండా అన్లోడ్ చేయకుండా సతాయిస్తూ ఇబ్బందులకు గురి చేస్తూ ఉన్నారు. ఈ మేరకు మేము అన్ని జిల్లాల్లో కలెక్టర్ కార్యాలయాల ముందర కలెక్టర్ గారికి విజ్ఞాపన పత్రాలు కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది, ఎన్నికల కోడ్ ఉండడం మూలంగా. ఇది అట్లాగే నిన్న నిన్న ఇవాళ ఈ మధ్య కాలంలో ఏదైతే పిడుగుపడి అనేక పశువులు ప్రాణ నష్టం జరిగిన విషయాన్ని కూడా దృష్టిలో ఉంచుకొని ఈ నష్టానికి సంబంధించి ఎకరాన ఇరవై ఐదు వేల రూపాయలు, అట్లాగే వాణిజ్య పంటలు మా మామిడి తోటలకు యాభై వేల రూపాయలు ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తూ, అదే సమయంలో ప్రధానంగా ఏదైతే వ్యవసాయ రంగంలో ఉత్పత్తి సాధనాలైన ట్రాక్టర్లు, అట్లాగే ఈ దాదాపు అన్ని రకాల సా సామాగ్రి, పనిముట్లు, అట్లాగే మందు, పురుగు మందు, ఎరువులు, వీటన్నిటికీ యాభై శాతం ఇలా సబ్సిడీ ఇవ్వాలని చెప్పేసి కూడా మేము నిర్ణయం చేస్తాం. ఎందుకంటే సర్వరోగ నివారణలాగా రైతు బంధువును చూపిస్తూ ఉన్నారు. రైతు బంధు కూడా ఇవాళ దాదాపు మూడు ఎకరాల వరకు వచ్చి పడివి ఆగిపోయింది, ఖాతాల్లో ఇంకా రాలేదు. అందుకని ఏదైతే లక్ష రూపాయల రుణమాఫీ అని చెప్పేసి గత ప్రభుత్వం చెప్పి వైఫల్యం చెందింది, ఇప్పుడు ఏకకాలంలో రెండు లక్షల రూపాయల రుణమాఫీ అని చెప్పారు. అట్లాగే ప్రతి ధాన్యం గింజకు ప్రతి పంటకు ఐదు వందల రూపాయల బోనస్ ఇస్తామని చెప్పారు. అది అమలు జరగలేదు. కాబట్టి అమలు చేయించుకోవడానికి మే పదిహేనవ తేదీ నుండి జూన్ వరకు మండలాలు, డివిజన్లు, అట్లాగే జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు కూడా ధర్నాలు, ఆందోళన చేయాలని చెప్పి పిలుపునివ్వడం జరిగింది అని చెప్పేసి కూడా ఈ నిర్ణయాలని అన్ని రాష్ట్ర జిల్లా కమిటీలు కూడా అమలు చేయాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఇదే సమయంలో ఏదైతే పంటల బీమా బ్యాంకు ఖాతాలు, బ్యాంకు లోన్ ఉన్న వారికి మాత్రమే వర్తింపజేస్తూ ఉన్నాయి. పంటల బీమా అందరికీ వర్తింపజేయాలని, పోడు రైతులందరికీ కూడా పట్టాలు ఇవ్వాలని చెప్పేసి కూడా ఈ డిమాండ్లో ఒక డిమాండ్గా ఉందని చెప్పేసి నేను గుర్తు చేస్తూ ఉన్నాను.